Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఒక మహిమాన్వితమైన క్షేత్రాన్ని చూపిద్దామనుకు. ఆ క్షేత్రం శ్రీశైలం దగ్గరలోని ఇష్టకామేశ్వరి దేవి ఆలయము. ఈ దేవాలయానికి మేము శ్రీశైలం నుంచి ఆటోలో వెళ్ళాము. చూడండి, ఈ క్షేత్రానికి ఎలా చేరుకోవాలో మీ అందరికీ చెప్తాను. ఈ క్షేత్రానికి వెళ్ళడానికి శ్రీశైల శిఖర దర్శనం పక్కనే నెక్కంటి జంగిల్ రైడ్ అనే పాయింట్ ఉంటుంది. అక్కడ టిక్కెట్లు ఇస్తారు, తీసుకొని జీపుల్లో వెళ్ళాలి. ఈ క్షేత్రము శ్రీశైలం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల అడవుల మధ్య ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉంది. ఇక్కడికి ప్రయాణము చాలా సాహసోపేతమైనది. ఈ ప్రదేశానికి ఎటువంటి కార్లు వెళ్ళలేవు. పరిమిత సంఖ్యలో జీపులు మాత్రమే నడుస్తాయి. చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూడండి, ఇదంతా కూడా జంగిల్. ఈ ఆలయం చేరుకోవడానికి రోజుకి 120 టిక్కెట్లు మాత్రమే ఇస్తారు. 16 టిక్కెట్లు ఆన్లైన్లోను, 104 టిక్కెట్లు ఆఫ్లైన్లోనూ ఇస్తారు. ఈ టిక్కెట్లు ఇచ్చే కౌంటర్ దగ్గర బోర్డు ఉంది. దీని మీద నియమాలు కూడా ఉన్నాయి, అందరూ చూడండి. ఆన్లైన్లో టిక్కెట్లు దొరకడం కష్టం కాబట్టి మేము ఆఫ్లైన్లో తీసుకున్నాం. ముందు రోజు నైట్ 12 o'clockకి ఇక్కడ అలా వచ్చి లైన్లో ఉన్నాము. మర్నాడు మార్నింగ్ 8 o'clockకి కౌంటర్ ఓపెన్ చేసి టిక్కెట్లు ఇచ్చారు. ఆ టిక్కెట్లు కూడా నెక్స్ట్ డే కోసం ఇచ్చారు. ఈ నెక్కంటి జంగిల్ రైడ్ పాయింట్ నుంచి 10 మంది ప్రయాణికులను ఒక జీపులో ఎక్కించుకుని తీసుకెళ్తారు. ఆ జీపుల కోసం టిక్కెట్లు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు చూడండి. మేము కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అందరం మార్నింగ్ 8 o'clock ఇక్కడ ఉంటే 9 o'clockకి స్టార్ట్ అవుతాయి. అన్ని జీపులు ఒకేసారి బయలుదేరతాయి. ఈ ప్లేస్లో చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ గుహలో టైగర్ ఉన్నట్లు ఉంది చూడండి, ఇది ఎంతో బాగుంది. ఇలా జీపులన్నీ ఒకేసారి బయలుదేరతాయి.
ఇలా బయలుదేరిన జీపులు, ఈ జీపులన్నీ దాదాపు 12 కిలోమీటర్లు ప్రయాణించాక అటవీ మార్గం కనిపిస్తుంది. అక్కడ ఫారెస్ట్ అధికారుల అనుమతితో జీపులు లోపలికి వెళ్తాయి. ఈ అడవిలో సౌకర్యవంతమైన రోడ్డు మార్గం లేకపోవడంతో దారిలో ఉండే అనేక బండరాళ్లను దాటుకుని జీపు వెళ్లాల్సి ఉంటుంది. కొన్ని సమయాలలో భయం కలుగుతుంది. కాకపోతే డ్రైవర్లు ఎంతో నైపుణ్యంతో సురక్షితంగా తీసుకుని వెళతారు. చూసారా, ఇక్కడ రాళ్ల గుట్టలు, చిన్న చిన్న వాగులు కనిపిస్తున్నాయి చూడండి. దారంతా కూడా ఎంతో బాగుంది, అద్భుతంగా ఉంది చూడండి. మనందరికీ కూడా అడవిలోకి వెళ్ళిన ఫీలింగ్ కలుగుతుంది చూడండి. లోపలికి వెళ్ళిన తర్వాత 1 కిలోమీటర్ దూరంలో మనందరినీ ఆపేస్తారు. అక్కడ నుంచి మనం నడుచుకుని వెళ్ళాలి. మార్గమధ్యంలో జంతువుల అరుపులు, జలపాతాల సవ్వళ్లు కూడా వినిపిస్తాయి, వాగులు కనిపిస్తాయి. ప్రయాణికులు ప్రకృతి అందాలను చూసి పరవశించిపోతారు. రండి, దేవాలయం లోపలికి వెళ్ళి చూద్దాం. చిన్న గుహలా ఉంటుంది. లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం రండి. దేవాలయం లోపల కెమెరా అలౌ లేదు కాబట్టి తీయలేదు. ఈ అమ్మవారు పరమశివుడు పార్వతీదేవుల ప్రతిరూపంగా అమ్మవారి విగ్రహంగా భావిస్తారు. ఇష్టకామేశ్వరి దేవి చతుర్భుజాలతో ఉంటుంది. రెండు చేతులతో తామర మొగ్గలను, మరో రెండు చేతుల్లో శివలింగాన్ని, మరో చేతిలో రుద్రాక్షమాలతో తపస్సు చేస్తున్నట్లు అమ్మవారు కనిపిస్తారు. అమ్మవారి దర్శనం ఆధ్యాత్మిక భావనను పెంచుతుంది. ఇక్కడ కాసేపు కూర్చుని ధ్యానం చేస్తే మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. ఈ అమ్మవారిని దర్శించుకోవడం అందరి వల్ల కాదు. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి తెలుసుకుని అక్కడికి వెళ్లే ప్రయత్నం చేస్తారు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎటువంటి కోరికలైనా ఈ అమ్మవారు నెరవేరుస్తుందనే నమ్మకము. భక్తులు ఈ అమ్మవారి నుదుట బొట్టు పెట్టి తమ కోరికలను కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారి నుదురు మెత్తగా మానవ శరీరాన్ని తాకిన అనుభూతిని ఇస్తుంది. మేము కూడా ఈ అనుభూతిని పొందాము. శ్రీశైలంలో ఉన్న గొప్ప రహస్యాలు ఇష్టకామేశ్వర ఆలయం కూడా ఒకటి. ఎంత గొప్ప కోరికనైనా ఈ అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ఈమెను ఇష్టకామేశ్వరి అమ్మవారు అని అంటారు. ఇక్కడ ఉదయం 10:30 నుంచి అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. అందరూ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఈ ఆలయానికి సాయంత్రం 4 గంటల వరకే అనుమతి ఉంటుంది. మీ అందరూ కూడా దర్శించుకుని అమ్మవారి అనుగ్రహాన్ని మీరెవరైనా దర్శించుకుని ఉంటే గనక మీ అనుభూతిని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరందరూ కూడా తప్పక దర్శించుకోండి. మీరెవరైనా చూసి ఉండుంటే మీ అనుభూతిని కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my channel.